హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు recipe వచ్చేసి isaka dondhulu iguru అండి. దీనిని ఇగురు ట్రై చేయండి, recipe అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క తీసుకోండి, వన్ స్పూన్ జీలకర్ర, అలాగే మూడు లవంగి మొగ్గలు, వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ గసగసాలను కూడా వేసుకోండి. అలాగే ఉల్లిపాయను కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా మెత్తగా మిక్సీ పట్టకండి. కావాలి అనుకుంటే ముందు గరం మసాలాని మిక్సీ పట్టేసి అప్పుడు ఉల్లిపాయని మిక్సీ పట్టుకోండి. కొంచెం కచ్చా పచ్చగా నలిగితే సరిపోతుంది. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక అందులో ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే అందులో పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉల్లిపాయ పేస్ట్ మొత్తం వేసేసాక మొత్తం కలుపుకోండి. అలాగే అందులో పచ్చిమిర్చిని వేసుకోండి. చేపల ఇగురు కన్నా పులుసు కన్నా పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసి మొత్తం కలిపేసుకోవాలి. అలాగే కొంచెం సేపు ఉల్లిపాయ పేస్ట్ని అయితే మగ్గించుకోవాలి. మూత పెట్టి కొంచెం సేపు మగ్గించేసుకోండి. అలా మగ్గింది అనుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు వేగనివ్వండి. అలాగే అందులో రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోండి. అది పూర్తిగా కలిపేసుకోవాలి. మసాలా పూర్తిగా వేగిపోయిన తర్వాత అందులో వన్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. మసాలా వేగాకనే వేయండి, లేదంటే పచ్చివాసన వస్తుంది. కారం వేసేసుకుని ఒక రెండు నిమిషాలు కలిపితే సరిపోతుంది. అలా పూర్తిగా కలిపేసిన తర్వాత చేప ముక్కలను వేసేసుకోవాలి. చేప ముక్కలు బాగా మెత్తగా ఉన్నట్టుంటాయి, కానీ ఇగుర్లో వేయండి, గట్టి పడిపోతాయి. అలాగే చేప ముక్కలు అన్నీ వేసేసుకున్న తర్వాత గరిటెతో ఎక్కువ కలపకండి, దానివల్ల చేపలు అనేవి విడిపోతాయి. ముందు ఒకసారి కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి, అంతే చాలు. తర్వాత గిన్నెనే మెదుపుకుంటే సరిపోతుంది, లేదంటే చేప మెత్తగా ఉండడం వల్ల వెంటనే విరిగిపోతుంది. చేప వేసిన ఒక ఐదు నిమిషాలు దాన్ని బాగా మగ్గించుకోవాలి. అలా మగ్గించింది అనుకున్న తర్వాత వాటర్ని వేసేసుకోండి. వాటర్ కూడా ఎక్కువ వేయనవసరం లేదు, ఎందుకంటే చేపలు ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. వీడియోలో చూపించినట్టయితే వేసుకోండి.
అలా వాటర్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోండి. గరిటతో ఇప్పుడే కదుపుకోండి, ఒకసారి సరిపోతుంది. తర్వాత గిన్నె మెదుపుకుంటే సరిపోతుంది. అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. నీళ్ళు మరిగేటప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇగురు అనేది బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచకండి, ఇంకా దగ్గరికి అయిపోతుంది. కొంచెం వాటర్ ఉండగా దింపేసుకోండి, అంతే.